ఒక ఐదు నిమిషాలు అందరూ దయచేసి నా మాట వైపు గమనం పెట్టాల్సిన పరిస్థితి ఉంది. మీరందరూ చాలా దూరం నుండి వచ్చినారు. ఈ మీటింగ్ పర్పస్ ఏమి, అసలు మనం ఎందుకు వచ్చినాం ఇక్కడికి, ఇవన్నీ మీరు తెలుసుకోవాల్సిన పరిస్థితి ఉన్నది. కాబట్టి మధ్య మధ్యలో వచ్చే వాళ్ళని కూర్చుని పెట్టి దయచేసి ఒక ఫైవ్ మినిట్స్ నా టైం కేటాయిస్తే నేను మాట్లాడేస్తాను. ఓకే, ఈరోజు నాకు దాదాపు ముప్పై ముప్పై ఆరు సంవత్సరాలు, నాకు తెలివి వచ్చి ఇరవై ఇరవై ఆరు సంవత్సరాలు, ఇరవై ఐదు సంవత్సరాలు నేను చిత్తూరు జిల్లా రాజకీయాలను మొత్తం నేను చూస్తూ ఉన్నాను. తెలుగు వచ్చి ఇరవై ఇరవై ఆరు సంవత్సరాలుగా రాజకీయాలు చూస్తూ ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ వైభవాన్ని ఈ కళ్ళతో నేను చూసినాను. మహానుభావుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వైభవాన్ని ఈ కళ్ళతో నేను చూసినాను. నిన్ననే మా మండల ప్రెసిడెంట్, రూరల్ ప్రెసిడెంట్ వాళ్ళ కొడుకు యాక్సిడెంట్లో చనిపోతే, యాక్సిడెంట్లో నిన్నే నిన్నే చనిపోతే నైట్ పన్నెండు గంటలు ఒక గంట రెండు గంటల వరకు అక్కడే ఉన్నాం. ఆరోగ్యశ్రీ అనేది రాత్రి పన్నెండు గంటల రాత్రిలో నాకు మళ్ళా గుర్తొచ్చింది, ఆరోగ్యశ్రీ అంటే ఏమీనని. కాబట్టి ఇది ఎందుకు ఈ మాట నేను వాడాల్సి వచ్చింది అంటే, కాంగ్రెస్ వైభవం, కాంగ్రెస్ కండువాల, కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ రక్తం చిత్తూరు జిల్లాలో మళ్ళీ పది సంవత్సరాల తర్వాత, రాయలసీమలో పది సంవత్సరాల తర్వాత, ఆంధ్రప్రదేశ్లో పది సంవత్సరాల తర్వాత మళ్ళీ నా కంటికి కనపడుతా ఉంది ఒక ఉప్పెన. ఇది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఉన్న ఒక ఉప్పెన మళ్ళీ కనబడతా ఉంది. కష్టపడుతున్నాం, అనుక్షణం కష్టపడుతున్నాం, అనుక్షణం కష్టపడుతున్నాం. నా కొడుకు పన్నెండు సంవత్సరాలు ఇక్కడే ఆడ ఉంటాడు, నా కొడుకు పది సంవత్సరాలు ఇక్కడే ఆడ ఉంటాడు. మా నాయనకి సపోర్ట్ చేయాలని ఇక్కడే ఇక్కడే ఉన్నాడు నా కొడుకు కూడా. నా వైఫ్ ఇక్కడే ఉంది. అమ్మని ఏర్పాటు పోయి పిలుచుకొని రావాలని ఇక్కడే నా వైఫ్ ఉన్నది. కుటుంబం మొత్తం ప్రతి మనిషి నీతి నిజాయితీగా నిబంధనగా ఈ కాంగ్రెస్ పార్టీ పునరుద్ధరణ అయింది అని చెప్పి కాంగ్రెస్ పెట్టుకున్నాం. ఇదే చిత్తూరు జిల్లాలో, ఇదే చిత్తూరు జిల్లాలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేయకపోతే నా పేరు బివిఎం శివశంకర్ కాదు, మా అమ్మ పేరు చంద్రారెడ్డి కాదు.
ప్రతి ఒక్క కార్యకర్తలోనూ ఎందుకు నేను వేరే మీటింగ్ పర్పస్ ఎందుకు ఇది ఉద్దేశంగా మాట్లాడాల్సి వస్తుందని ఉద్దేశం కాదు. మీరందరూ ఇంటెన్షనల్ గా వినాల్సిన వర్డ్స్ ఇవి. ఎంత నాయకులు తగ్గి తగ్గి మాట్లాడతారో మెచ్చుకోవాలనిపిస్తుంది నాకు. ఎంత నాయకులు మీటింగ్ సక్సెస్ కావాలని ప్రయత్నిస్తారో నా పక్కనే ఉంది, రాత్రి పగలు మీటింగ్ సక్సెస్ కావాలని అనిపిస్తుంది నాకు. కాబట్టి తప్పకుండా ప్రతి నాయకులు సహకరించే రోజులు ఆరంభమైనాయి. ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో ఎంతో మందికి అనుమానాలు ఉన్నాయి. అయ్యో నేను ఇరవై ఏళ్ళు కావాలా, ముప్పై ఏళ్ళు కావాలా, నేను కాంగ్రెస్ పార్టీలో రావాలేదని ప్రతి ఒక్కరికి భరోసా కల్పించిన షర్మిలమ్మ గారి ఆధ్వర్యంలో ఈ రోజు సువర్ణ అవకాశం వచ్చింది అందరికీ. ఈ రోజు మీటింగ్ పర్పసే మండల అధ్యక్షులు ఉన్న ముప్పై ఫ్రంట్ ఆర్గనైజేషన్ ఏవైతే ఉన్నాయో ఎస్సీసీలు, ఎస్టీసీలు, బీసీసీలు, మైనారిటీలు అన్ని విభాగాలు ఫుల్ఫిల్ చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనము ఆరంభం చేసినాం. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిగా ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిగా చిత్తూరు జిల్లాలో నైరుతి మూలంగా ఆరంభించడం ఇది పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాం. తప్పకుండా చిత్తూరు జిల్లాలో చాలా సమస్యలు ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ ఒకటి కావాల్సిన సమయం ఆసన్నమైంది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కానీ, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కానీ, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ కూటమి ప్రభుత్వం కానీ, బీజేపీ కూటమి ప్రభుత్వం కానీ, చిత్తూరు జిల్లా అమరావతినైనా కష్టపడి అమరావతి క్యాపిటల్ నిర్మించాలి చంద్రబాబు నాయుడు గారు. చిత్తూరు జిల్లాని కష్టపడాల్సిన పనే లేదు. Chennai to Hyderabad, Chennai to Bengaluru express highway ఉంది, మధ్యలో చిత్తూరు జిల్లా ఉంది. ఈ రోజు ముగిల్లో మనకి ఎక్సెస్ ఉన్నది, మనందరికీ ముగిల్లో ఎక్సెస్ ఉంది, పన్నెండు మందిలో ఎక్సెస్ ఉంది. మన ఆంధ్రప్రదేశ్ రెండు పెద్ద సిటీలకి నడి మధ్యలో ఈ చిత్తూరు జిల్లా ఉన్నది. ఈ రోజు మన బెంగళూరు ధీటుగా మన చిత్తూరు తీసుకున్న జిల్లావాసులు ఒక మహానగరంలో నివసించిపోతారు. ఒక చెన్నైకి విభిన్నమైన ఒక నగరాన్ని నిర్మించేటటువంటి అనువైన ప్రదేశం మన చిత్తూరు జిల్లా. వాతావరణంలో వాతావరణంలో అద్భుతమైన వాతావరణం మన ఆంధ్రప్రదేశ్కి మినీ ఊటీ అంటారు మన పలమనేరుని. కాబట్టి తప్పకుండా అమ్మా మా చిత్తూరు జిల్లా అమరావతికి మించి ఈ ఆంధ్రప్రదేశ్లో ఏదైనా ఒక ఒక గొప్ప ఒక గొప్ప అభివృద్ధి చెందే ప్లేస్ ఏదైనా ఉంది అంటే అది చిత్తూరు జిల్లానే. Because of చెన్నైకి ఒక గంటలో మనం వెళ్ళిపోవచ్చు, బెంగళూరుకి ఫార్టీ ఫైవ్ మినిట్స్ వెళ్ళిపోవచ్చు. మా మండలానికి ట్వంటీ ఫైవ్ మినిట్స్ నేను బెంగళూరు నుంచి వచ్చే ముందరికి నాకు షాక్ అయిపోయింది. వీకోటకి వసుకోవడానికి ఇంకా ట్వంటీ ఫైవ్ మినిట్స్ లో నేను వచ్చేసిన. కాబట్టి బెంగళూరు ఈ రోజు palamaner చిత్తూరు మొత్తం వచ్చేసి ఒకటైపోయింది. కాబట్టి ఈ చిత్తూరు జిల్లాని బాగుపరుచుకునే దానికి మనమందరము మనమందరము ఒకటై ఈ రోజు మండల అధ్యక్షుల్ని నియమించుకున్నాం, ఫ్రంటల్ ఫ్రంటల్ ఆర్గనైజేషన్ నిర్మించుకున్నాం. అతి కష్టం మీద ఇంకా కొంచెం వరకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయినప్పటికీ ఇంకా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఫుల్ఫిల్ కావాల్సిన పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి తప్పకుండా సమస్యల పైన కాదు, పార్టీ నిర్మాణం పైన, పార్టీ అభివృద్ధి పైన, పార్టీ పునర్ పునర్వైభవం కోసం హార్నిశలు కష్టపడుతున్నాం. ఇంతమంది ఈరోజు పూతలపట్టు ఇంకా దాదాపు యాభై మంది మహిళలు, ఆ బంగారుపాలెం పూతలపట్టు ఇంకా యాభై మంది మహిళలు వచ్చింది. ఎక్కడో నగిరిని ఇంకా ఇప్పుడిప్పుడు నగిరిని ఇంకా కొంచెం లేట్ అయినప్పటికీ దాదాపు ఐదు పది వాహనాల్లో నగిరిని ఇంకాను వాళ్ళ వాళ్ళ శక్తి కొద్ది వాళ్ళు వచ్చింది. చిత్తూరు జిల్లా నలుమూలల నుండిను, చిత్తూరు నడుబొడ్డు నుండి నలుమూలల నుండిను, జీడీ నెల్లూరు ఇంకా కానీ ప్రతి నియోజకవర్గం చిత్తూరు చిత్తూరు టౌన్ కానీ ఎక్కడో ఉన్న కుప్పం కానీ ప్రతి ఒక్కరూ ఎంతో కొంత పాపం వాళ్ళు వాళ్ళు అయినంత వరకు వాళ్ళు రావడం జరిగింది. కానీ ఇది ఒక రకంగా పబ్లిక్ మీటింగ్, ఒక రకంగా పర్సనల్ మీటింగ్. మన మండల మండల అధ్యక్షులందరూ మాట్లాడుకోవాల్సిన ఒక ఇది ఉంది. ఈ మొత్తం భవిష్యత్తు ఐదు మంది కోఆర్డినేటర్లు, ఒక డిసిసి గారు, ఐదు మంది కోఆర్డినేటర్లు, ఒక డిసిసి గారు. ఈ ఐదు మంది కోఆర్డినేటర్లు ఎమ్మెల్యే క్యాండిడేట్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ తప్పకుండా ఒక సమిష్టి కృషితో ఇకపైన కష్టపడతారని, సమిష్టిగా వీళ్ళందరూ ఉంటారని, సమిష్టిగా ఇలాంటి సభలు నెలకు ఒకటి పెట్టేదానికి సిద్ధంగా ఉండాలని చెప్పని, తప్పకుండా ఫ్రంటల్ ఆర్గనైజేషన్స్ సమిష్టిగా హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ఫిల్ చేయాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఈ ఏడు మంది ఎమ్మెల్యే క్యాండిడేట్లు ఎవరైతే ఉన్నారో, అదేవిధంగా డిసిసి గారు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ విభాగంలో తప్పకుండా చిత్తూరు అభివృద్ధి చెందాలా. అమ్మగారు ఎటువంటి అవకతవకలున్నా చాలా నిమగ్నంగా, చాలా డీప్ గా, చాలా వరకు వచ్చేసి పర్సనల్ గా ప్రతి ఒక్క విషయాన్ని తెలుసుకుంటూ ఉంటారు. ఏ ఏ నాయకులు ఏ ఏ విధంగా, మండల ప్రెసిడెంట్లు ఏ ఏ విధంగా, మొత్తం ఆర్గనైజేషన్ సిస్టమ్ ఏ విధంగా ఉంది, ఎవ్రీథింగ్. నా జీవితంలో చంద్రబాబు నాయుడు గారిని చూసినా, జగన్మోహన్ రెడ్డి గారిని చూసినా, పవన్ కళ్యాణ్ గారిని చూసినాను, ఈ నరేంద్ర మోడీ గారిని కూడా చూసినాను. ఈ దేశంలో ఇంత గొప్పగా రాత్రి పగలు కష్టపడే మహిళని నా జీవితంలో ఇంతవరకు నేను చూడలేదు.
మూడు వేల కిలోమీటర్లు నడిచిన ఏకైక మహిళ ఈ భారతదేశంలో షర్మిలమ్మ గారు. కాబట్టి ఆ అమ్మ నాయకత్వంలో పనిచేయడం, షర్మిలారెడ్డి గారు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి బిడ్డ నాయకత్వంలో పనిచేయడం ఈ జన్మం చేసుకున్న అదృష్టంగా నేను భావిస్తూ ఉన్నాను. నా అదృష్టం బాగుంటే వైఎస్ఆర్ జంక్షన్ పెద్ద విగ్రహం, విగ్రహం పక్కనే మా పొలము, మా పార్టీ కార్యాలయం, ఆఫీసు. తప్పకుండా వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు మనందరి గుండెల్లో బతికే ఉన్నారు. నిజమా? నిజమేనా అమ్మా? అందరూ చేయగల, అందరూ అందరూ ప్రతి ఒక్క మనిషి రాజశేఖర్ రెడ్డి గారు బతుకున్నది నిజమేనా? మీ రూపంలో, నా రూపంలో, మనందరి రూపంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు బతికే ఉన్నారు. కడప జిల్లాకు వైఎస్ఆర్ కడప అంటే, వైఎస్ఆర్ జిల్లా అంటే వైఎస్ఆర్ కడప అని, అన్ని జిల్లాల్లో కడప జిల్లా కడప జిల్లా అని. వైఎస్ఆర్ గారిని తొక్కే శక్తి ఏ చంద్రబాబు నాయుడికి లేదు, ఈ దేశ ప్రధానికి లేదు. వైఎస్ రాజశేఖర రెడ్డి అందరూ గుండెల్లో బతికే ఉన్నాడన్న సత్యం ఇది ఈ రోజు నిరూపితమైంది. Thank you. జై హింద్.